ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఏంజిల్ నెంబర్ని అలాగే ఒక పదాన్ని తెలుసుకుందాం. చాలామంది మిత్రులు మేము ఏ ఉపాయం చేసినా ఫలితం రావడం లేదు, మేము ఏ మంత్రం జపం చేసినా శ్రద్ధగా చేయలేకపోతున్నాము, మంత్రజపం మీద ధ్యానం పెట్టలేకపోతున్నాము, మాకు వివిధ రకాలైన ఆలోచనలు వస్తున్నాయి, దీనివల్ల మేము ఏ పని మీద కూడా శ్రద్ధ పెట్టలేకపోతున్నాము, అలాగే మాకు మానసికమైన అశాంతి, జీవితంలో ప్రశాంతత లేదు. అంటే చాలామంది అంటున్నారు మాకు జీవితంలో అసలు ప్రశాంతత అనేదే ఉండటం లేదు అని చాలామంది కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అలాగే కొంతమంది ఉదయం త్వరగా నిద్ర లేవాలనుకుంటున్నాము కానీ లేవలేకపోతున్నాము, ఎందువల్ల తెలియటం లేదు. ఇలా ఎవరైతే బాధపడుతున్నారో వారు ఈ నెంబర్ని అలాగే ఈ పదాన్ని తలుచుకోవచ్చు. మనం ఒక రకంగా చెప్పాలి అంటే మేము ఏ పని కూడా సరిగా చేయలేకపోతున్నాము అనేవారు ఎవరైనా సరే ఈ నెంబర్ని అలాగే ఈ పదాన్ని తలుచుకోవచ్చు. ఇటువంటి సమస్యలతో ఇబ్బంది పడే ప్రతి వారు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా సరే ఇది చేయవచ్చు. అలాగే మీకు ఈ పదాన్ని, ఈ ఏంజిల్ నెంబర్ని ప్రయత్నించేటప్పుడు మనస్ఫూర్తిగా నమ్మకం ఉంటేనే ప్రయత్నించేయండి. ఏదో సరదా కోసం మాత్రం పొరపాటున ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే ఈ నెంబర్లోనూ ఈ పదంలో అద్భుతమైన శక్తి దాగుంటుంది. ఇది మీ మనసులో తలుచుకోవడం వల్ల, అంటే మీరు ఈ పదాన్ని మనసులో తలుచుకోవడం వల్ల ఖచ్చితంగా మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడతారు. మీరు ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలు ముగించుకొని తర్వాత ఈ పదాన్ని మీ మనసు తలుచుకోండి. అలాగే నెంబర్ను కూడా మీ ఎడం భాగం మీద, అంటే మీ శరీరంలో ఎడం వైపు రాసుకోవచ్చు. దీనికి ఏ కలర్ పెన్ అయినా వాడవచ్చు. పదాన్ని మాత్రం 21 సార్లు తలుచుకోవాలి. అలాగే నెంబర్ని మాత్రం ఒకసారి రాసుకుని సరిపోతుంది. ఇలా మీరు వరుసగా 41 రోజులు చేయాలి. మీరు ఏ రోజు నుండైనా దీన్ని మొదలు పెట్టవచ్చు. ఈ ఉపాయానికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు. ఆడవారైనా సరే నెలసరి సమయంలో నిర్భయంగా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని ప్రయత్నించి చూడండి. వివిధ రకాల ఆలోచనలు, ఇలాంటి మానసికమైన అశాంతి, వీటిని అంటే మామూలుగా మేము ఎవరైతే బాధపడుతున్నాం అంటున్నారో వారందరూ కూడా బయటపడతారు. మీకు మనసు ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీరు చేసే పని మీద శ్రద్ధ పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే శ్రద్ధ లేనిదే ఏది కూడా చేయలేము. మనకి పని మీద శ్రద్ధ పెరగాలి, ఏది చేసినా శ్రద్ధ ఉండాలి. దానికోసం మాత్రమే ఈ పదాన్ని అలాగే ఈ నెంబర్ని ప్రాక్టీస్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ పదం ఏంటంటే, స్విచ్ వర్డ్ ఏంటంటే చెప్తాను. స్లో, SLOW. ఈ పదాన్ని మీరు తలుచుకోవాలి. ఎన్నిసార్లు తలుచుకోవాలి? SLOW, slow. దీన్ని 21 సార్లు తలుచుకోవాలి. అలాగే నెంబరు 75, 75. ఈ నెంబర్ని మీరు ఎడం భాగంలో మీ శరీరం మీద ఆడవారైనా మగవారైనా సరే ఎడం భాగం వైపు రాసుకోవాలి. దానికి ఏ పెన్ అయినా పర్వాలేదు, అంటే మీ శరీరంలో ఎడం వైపు ఎక్కడైనా రాసుకోవచ్చు. ఇది మీరు ఖచ్చితంగా ఈ నెంబర్ని అలాగే ఈ పదాన్ని కూడా మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. స్నానం చేయకుండా చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. అంటే మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే దీన్ని ప్రాక్టీస్ చేయాలి. ఈ పదాన్ని, స్లో అనే పదాన్ని 21 సార్లు మనసు తలుచుకోండి. అలాగే నెంబర్ని మీ ఎడమవైపు భాగంలో రాసుకోండి. ఇది కూడా 41 డేస్. ఇది ఎవరైనా చేయవచ్చు. మీకు ఏది చేసినా ఫలితం రావడం లేదు అనుకునే వారికి అది ఏ పనైనా సరే ఇది చేసి చూడండి, మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఓకే మిత్రులారా, మీరు అనుమానం ఉన్నవారు, భయపడేవారు మాత్రం చేయమాకండి. నమ్మకం లేనివారు పొరపాటున ప్రయత్నం చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.